Audio Jungle.
జనం స్ఫూర్తి ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు గోదావరి రాజేంద్ర ప్రసాద్. నేను కేశవపట్నం సర్పంచ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఈ జనరల్ బాడీ ఎలక్షన్స్లో గెలుపొందాను.
సార్, ఇప్పుడు మీరు ఏ పార్టీలో కానీ ఎందులో కానీ లేరు కదా, అంటే ఇంత విజయానికి కారణమైన ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా ఈ విజయానికి నా వెంట చాలామంది యువత, మహిళలు మరియు స్టాగ్నేషన్లో ఉండి గత 20 సంవత్సరాలుగా పాలకుల నిర్లక్ష్యం వల్ల ఊరు చాలా సమస్యలన్నీ స్టాగ్నేషన్లో ఉన్నాయి. ఆ స్టాగ్నేషన్లో ఉన్న సమస్యలను ఏ పాలక వర్గం కానీ పాలకులు కానీ తీర్చకపోయినందువల్ల ఈసారి కొత్త వారికే పట్టం కట్టాలని చెప్పి జనం నిర్ణయించుకోవడం వల్ల ఈసారి మార్పు జరిగిందని చెప్పి నేను కోరుకుంటున్నాను. మార్పు కూడా సౌమ్యుడు, విద్యావంతుడైన వాళ్ళకి పట్టం కట్టాలని చెప్పి ప్రజలు కోరుకున్నారు. ఇది ఖచ్చితంగా ప్రజల విజయమే.
అంటే మీరు ఏ పార్టీ నుంచి అన్నా చేశారా లేకపోతే మీరు?
ఇంతవరకు నాకు ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, నేను ఏ పార్టీ నుంచి పోటీ చేయడం కానీ, ఏ పార్టీలో ప్రచారంలో పాల్గొనడం కానీ, ఏ పార్టీలో నుంచి ఉండడం కానీ చేయలేదు. ఇది ఫస్ట్ టైం నేను దీనిలో పోటీ చేసి ప్రజల జీవితాలను మార్చే విధంగా నిర్ణయం తీసుకునేలాగానే చేద్దామని చెప్పి డెవలప్మెంట్ ఎజెండాగానే వచ్చాను. నేను డెవలప్మెంట్ ఎజెండాగానే పనిచేస్తాను.
అంటే ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని ఇంత మెజారిటీ ఇచ్చారు మీకు, అందుకు ప్రజలకు మీరు ఎలాంటి సహకారం అందిస్తారు?
నేను ఏదైతే నా ఎజెండాలో పొందుపరిచానో అవన్నీ కూడా ప్రజలకు నెరవేరేలాగా ట్రై చేస్తాను. ముఖ్యంగా యువతకు సంబంధించి నేను 1,00,000 పుస్తకాలతో లైబ్రరీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చాను. అది ఖచ్చితంగా నెరవేరుస్తాను. ప్రతి ఇంటి నుంచి విద్య అనేది ప్రతి ఇంటికి ఒక దీపం లాంటిది. అది ఖచ్చితంగా ప్రతి ఇంటికి చేరాలి. దాని ప్రతిఫలాలు అనేది ప్రతి ఇంటికి చేరాలని నా ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే ఒక్కరు దానివల్ల ఒక కుటుంబంలో ఒక్కరు బాగుపడ్డా, ఒక్కరు ఉద్యోగం సంపాదించినా, ఒక్కరు బాగుపడ్డా కూడా ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. తద్వారా సమాజం బాగుపడుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సో దానికి అధిక ప్రాముఖ్యత, అలాగే శానిటేషన్ దానిపైన కూడా అధిక ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది.
అంటే సార్, ఇప్పుడు మనకు వచ్చేసి ప్రాబ్లమ్స్ ఏమి అంటే ఏ ఊర్లో చూసినా కానీ కోతుల బెడద ఎక్కువ ఉంది. అంటే దాని గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎప్పుడు తీసుకుంటారు?
కోతుల సమస్య ప్రధాన సమస్యగా ఉంది. చాలామంది పొలాలకు వెళ్ళే రైతులు కానీ, ఇంటి దగ్గర ఉన్న మహిళలు కానీ, పిల్లలు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, వృద్ధులు కానీ చాలా వరకు ప్రతి ఇంట్లో కోతుల సమస్యతో బాధపడని వారు లేరంటే అతిశయోక్తి కాదు. గత పాలకులు కానీ అది చెప్పడం సమంజసం కాదు కావచ్చు, కానీ పట్టించుకోవాలని రాదులే అనుకుంటాను నాకు తెలిసి. కానీ దానికోసం అని చెప్పేసి మేము సర్పంచ్గా 20 తారీఖు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాలను కూడా కలుపుకొని మేము ఒక జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని 10 గ్రామాల సర్పంచ్లను కలుపుకొని మేము ఒక ఎంఓయూ కుదుర్చుకొని ఆ 10 గ్రామాల సర్పంచులు అందరం కలిసి కూడా అన్ని రకాల అప్రూవల్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, జంతు దాని నుంచి కానీ మిగతా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మేము అప్రూవల్స్ తీసుకొని, ప్రాపర్ అప్రూవల్స్ తీసుకొని కోతులను ప్రాపర్గా పట్టించి ఆదిలాబాద్ కవ్వాల్ అభయారణ్యంలో వదిలేలాగా చర్యలు తీసుకుంటాము. అట్లాగే ఇక్కడ ఎవరైతే క్వారీస్ నడిపిస్తున్నారో దానివల్ల జనజీవనంలో సంబంధించిన వన్యప్రాణులన్నీ ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళను కూడా దీనికి బాధ్యుల్ని చేసి వాళ్ళ దగ్గర నుంచి సిఎస్ఆర్ యాక్టివిటీస్కి సంబంధించిన పనులను చూసి వాళ్ళ ద్వారా తద్వారా వాళ్ళతో కూడా మాట్లాడి సమస్యను సాల్వ్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తామని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఎక్కడ కానీ మళ్ళీ వచ్చే మనకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, సిటీ లైట్లు కానీ రాకపోవడం, డ్రైనేజీలో వాటర్ వెళ్ళకపోవడం, దాని గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అయితే ఇది ఇప్పుడు పాలకవర్గం 2 సంవత్సరాల నుంచి లేదు కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడక్కడ ఉన్నాయి. అది స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, లేకపోతే పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, అవి రెగ్యులర్గా చూసుకోవాల్సిన పనులే. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు, అది రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటాం, అవుతూ ఉంటుంది. Day to day activity అది ఒకటి గ్రామ పంచాయతీ.
అంటే ఏ సమస్యలైనా మీరు తొందరలో సకాలంలో చేస్తారని ప్రజలకు హామీ ఇస్తున్నారు.
డే టు డే యాక్టివిటీకి సంబంధించిన సమస్యలకు ఖచ్చితంగా నేను ప్రతి నెల రోజులకు ఒకసారి గ్రామంలో ప్రతి అంటే డైలీ వార్డు ప్రతి వార్డు తిరుగుతూనే ఉంటాను. అట్లా నేను 14 వార్డులు ఉన్నాయి ఇక్కడ కేశవపట్నంలో. అంటే ఖచ్చితంగా మన నెల రోజులకి ఒకసారన్నా ఈ వార్డుని విజిట్ ఒక్కొక్క వార్డును విజిట్ చేసి ఆ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలన్నీ తెలుసుకొని వాటిని సాల్వ్ చేసే విధంగా, ప్రియారిటీ వైజ్ సాల్వ్ చేసే విధంగా పనిచేస్తానని అనుకుంటున్నాను. కేశవపట్నం చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో ఫస్ట్ టైం గెలిచిన అభ్యర్థిగా, 394 ఓట్ల మెజారిటీతో గెలిచిన అభ్యర్థిగా ప్రజలు నాకు పట్టం కట్టారు. దీనికి సబ్బండ వర్ణాలు నా కోసం కృషి చేశారు. యువత కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, ప్రతి ఒక్కరు విద్యావంతులు కానీ, మేధావులు కానీ, పెద్దలు కానీ, గురువులు కానీ, ప్రతి ఒక్కరికి దీనిలో ప్రతి ఒక్కరికి సహాయపడిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ముఖ్యంగా యువత, మా యూత్ చాలా కష్టపడి పనిచేశారు. యూత్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ స్టాగ్నేషన్ అయి ఉన్నందువల్ల వాళ్ళందరూ కూడా దీనికి.